టాలీవుడ్లోకి సూపర్ సినిమాతో ఎంట్రీ ఇచ్చి అరుంధతితో సూపర్ హిట్ కొట్టి లేడీ ఓరియంటెడ్ మూవీస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది మన స్వీటీ అనుష్క. విక్రమార్కుడు నుంచి బాహుబలి వరకు, సైజ్ జీరో నుంచి భాగమతి వరకు ప్రతి సినిమాలోనూ తన ప్రత్యేకమైన గుర్తింపుని తెచ్చుకుంది. తాజాగా క్రిష్ దర్శకత్వంలో వచ్చిన ఘాటీ సినిమాలో నటించింది. ఈ సినిమా కాన్సెప్ట్ కూడా బాగా డిఫరెంట్. ఆంధ్ర ఒడిశా బోర్డర్లో గంజాయి మాఫియాపై బేస్ అయింది. ఇందులో అనుష్క శీలావతిగా కనిపించి పవర్ఫుల్ క్యారెక్టర్ చేసింది. ఆవేశం, ధైర్యం కలిగిన ఆ ప్రాంతపు చీకటి జీవితానికి ప్రతీకగా నిలుస్తుంది. గంజాయి మాఫియాలో పనిచేస్తూనే స్వతంత్రంగా తన మార్గం సృష్టించుకుంటుంది. ఈ మార్గంలో శీలావతి ఏం కోల్పోయింది, తన జీవితాన్ని నాశనం చేసిన వారిపై ఎలా పగ తీర్చుకున్నది అన్నదే కథ. ఎన్నో అంచనాల మధ్య విడుదలైన ఘాటీ చిత్రం మొదటి రోజు మిక్స్డ్ టాక్ తెచ్చుకుంది. తొలి రోజు కాస్త పర్వాలేదనిపించినా రెండో రోజు నుంచి పూర్తిగా చితకల పడిపోయింది. దీంతో వారం తిరిగేసరికి థియేటర్లో నుంచి పూర్తిగా వైదొలిగి బయ్యర్లకు భారీ నష్టాలు మిగిల్చింది. అనుష్క నుంచి చాలా కాలం తర్వాత వస్తున్న చిత్రం కావడం, పైగా క్రిష్ మీద ఉన్న నమ్మకం బట్టి బయ్యర్లు భారీ ధర పెట్టి ఘాటీ కొన్నారు. అయితే వారందరికీ తొలి రోజే ఘాటీ షాక్ ఇచ్చింది. ఇక సినిమాల సంగతి పక్కన పెడితే అనుష్క సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేశారు. అది ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ఇంతకీ ఆ పోస్ట్లో ఏమున్నది అంటే, నీలి వెలుగుని దీపకాంతిగా మార్చుకుంటూ సరైన జీవితాన్ని గుర్తు చేసుకోవడానికి, ప్రపంచంతో మళ్ళీ కలిసిపోవడానికి కొంతకాలం సోషల్ మీడియా నుండి దూరంగా ఉండబోతున్నాను. త్వరలోనే మరిన్ని కథలతో, మరింత ప్రేమతో మీ ముందుకొస్తాను. ఎప్పుడు చిరునవ్వుతో ఉండండి. ప్రేమతో మీ అనుష్క శెట్టి అంటూ స్వీటీ పోస్ట్ చేశారు. అయితే అనుష్క ఉన్నట్టుండి సోషల్ మీడియాకి ఎందుకు దూరమైందని అందరికీ డౌట్ వస్తోంది. ఘాటీ చిత్రం డిజాస్టర్ అయిందన్న బాధలోనే ఆమె ఈ నిర్ణయం తీసుకుని ఉండొచ్చని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఇటీవల ఘాటీ ప్రమోషన్లు కూడా ఆమె హాజరు కాలేదు. బాగా లావు కావడం వల్లే స్వీటీ ప్రమోషన్లకు రాలేదని ప్రచారం జరిగింది. అయితే ఘాటీ రిలీజ్ తర్వాత ఆమె ఇలాంటి నిర్ణయం తీసుకోవడం మాత్రం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది.